Super star Mahesh Babu గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. టాప్ హీరోగా దూసుకుపోతున్నాడు. ఇక రాజమౌళి సినిమాతో పాన్ వరల్డ్ హీరో అవటం పక్కా. అలాంటి సూపర్ స్టార్ మహేష్ నుంచి రివ్యూ అంటే మామూలు విషయం కాదు. ఆయన అందరిలా కాదు, చిన్న పెద్ద తేడా లేకుండా మంచి మూవీ వస్తే మిస్ కాకుండా చూసి ట్విట్టర్లో తన అభిప్రాయం తెలియజేస్తాడు. అయితే ఇప్పుడు పక్క రాష్ట్రాల దర్శకులు కూడా మహేష్ సపోర్ట్ కోసం పాకులాడుతున్నారు. పూర్తి వివరాల్లోకి వెళ్తే,
కోలీవుడ్ సినిమా డ్రాగన్ థియేటర్స్ లో సందడి చేస్తుంది. బాక్స్ ఆఫీస్ వద్ద కాసుల వర్షం కురిపిస్తోంది. దీంతో తాజాగా మూవీ టీం సక్సెస్ మీట్ జరుపుకుంది. ఇందులో భాగంగా దర్శకుడు అశ్వత్ మారిముత్తు మాట్లాడుతూ, నా ఓ my కడవులే మూవీ చూసి మహేష్ బాబు గారు ట్వీట్ చేయడం వల్ల ఇక్కడి ప్రేక్షకులతో పాటు భారీ సంఖ్యలో ఆడియన్స్ థియేటర్లకు వచ్చి నా సినిమాను మెచ్చుకున్నారు. ఇప్పుడు డ్రాగన్ మూవీని కూడా మహేష్ బాబు గారు చూడాలని కోరుకుంటున్నా. ఎవరి ద్వారా అయినా ఆయనకు నా విన్నపం చేరుతుందని నమ్ముతున్నా అంటూ తెలిపాడు. దర్శకుడు ఇలా పబ్లిక్ గా తన సినిమా చూడమని రిక్వెస్ట్ చేయడం అంటే తనకు మహేష్ బాబు అంటే ఎంత ఇష్టమో పూర్తిగా అర్థం చేసుకోవచ్చు.
నాకు ఒక్క సిన్స్ it's press and ఇది I want you to take this information. నాకు ఓ my కడవులే రిలీజ్ అయినప్పుడు ఆ, మహేష్ బాబు గారు ఒక్క ట్వీట్ చేశారు and entire Telugu cinema watched Oh My Kadavule. And ఇది నేను వెయిటింగ్ ఫర్ మహేష్ బాబు గారు to see the film. I'm sure he's gonna be proud of this film. So please pass this message to him and he will see and he will want to ఇది. So yeah, thank you so much.